డిఎం గారు, సూపర్వైజర్స్ అండ్ సంగారెడ్డి డిపో సిబ్బంది, సూపర్వైజర్స్, ట్రాఫిక్ సూపర్వైజర్స్, గ్యారేజ్ సిబ్బంది, ట్రాఫిక్ సిబ్బంది, మరి ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ ఆఫ్ సంగారెడ్డి, తర్వాత వచ్చిన స్పౌసెస్ అంటే కుటుంబ సభ్యుల అందరికి కూడా నా ప్రత్యేకమైన నమస్కారములు అండ్ కార్తీక మాస శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. ఉద్దేశాన్ని ఉద్దేశించి ఈ పెట్టిన ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఒకటే ఉద్దేశం ఎండి గారిది ఏంటంటే, మనమంతా ఆర్టీసీ కుటుంబానికి చెందిన వాళ్ళము. తర్వాత కుటుంబ సభ్యులందరూ కూడా ఈ ఆర్టీసీ సిబ్బందిలో ఒక సిబ్బందిగా ఉంటా ఉన్నారు. తర్వాత ఈ ఆర్టీసీ కూడా ఇంకా అభివృద్ధి చెందుతుంది అంటే ఓన్లీ మీరు భర్తలకి భార్యలు, భార్యలకి భర్తలు సహకరించడం ద్వారానే ఈ అభివృద్ధి చెందుతా ఉంది ఆర్టీసీ అనే ఉద్దేశంతో ముఖ్యంగా ఎండి గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనమందరము ఐకమత్యంగా నిలిచి ఈ కార్తీక మాసం ఏదైతే అందరు కూడా వనభోజనాలు పెట్టుకుంటారో ఆర్టీసీ సిబ్బంది కూడా, ఆర్టీసీ కుటుంబం కూడా ఈ వనభోజనాల ద్వారా ఒక ఐకమత్యాన్ని చాటి చెప్పాలి అనే ఉద్దేశంతోనే ఎండి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్ట చేపట్టండి అని చెప్పడం జరిగింది. సో మీ డిఎం గారు కూడా చాలా ఉత్తేజంగా ఆర్డర్స్ వచ్చిన వెంటనే మనం పెట్టుకుందాం మేడం అని చెప్పడం జరిగింది. సో డిలే లేకుండా ఫస్ట్ సంగారెడ్డి డిపోనే అనుకుంటా ఫస్ట్ వనభోజనాలు పెట్టుకుంటున్నాం మన జిల్లాలో.
ఆ, వచ్చిన కూడి వచ్చిన అందరికి కూడా, కుటుంబ సభ్యులకి, మళ్ళీ ఆడవాళ్ళకి, మళ్ళీ వాళ్ళ స్పౌసెస్, ఏ ఏదైతే నాకైతే జెంట్స్ కనపడట్లేదు, ఆడవా ముందుకు కొనసాగించాల్సిందిగా డిఎం గారికి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు. కార్తీక మాస శుభాకాంక్షలు అందరికి కూడా, employees of Sangareddy depot, supervisors and ప్రత్యేకంగా డిఎం గారు ఆర్గనైజ్ చేసిన ఈ ప్రోగ్రామ్కి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను.
ఎండి గారి ఆదేశానుసార ప్రకారం మనకు ఈరోజు మన డిపోలో కార్తీక మాసం వనభోజనాలు అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇట్టి కార్యక్రమానికి మన ఎంప్లాయీస్ కుటుంబ సభ్యులందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఉదయం నుంచి మనకు గేమ్స్ అనేది కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి అట్లాగే వీళ్ళందరికీ కూడా మనకు భోజన కార్యక్రమాలు అనేది కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళందరినీ మంచి ఆహ్లాద ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో, ఒక కుటుంబ వాతావరణంలో సమిష్టిగా పనిచేసి మనమందరం కూడా ఒకటే అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ ఇట్టి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు, ఇట్లాంటి అవకాశాన్ని ఇచ్చినందుకు మన సంస్థకు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. మా డిపోలో ఇంత దిగ్విజయంగా వీళ్ళందరూ పార్టిసిపేట్ చేసినందుకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much everyone. Thank you.
అండి అందరికీ ఈ కార్తీక మాస వనభోజన కార్యక్రమాలు చేపట్టిన మన మా ఎండి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మళ్ళీ మా డి మా సంగారెడ్డి డిపోలో కార్యక్రమాన్ని జరుపుకుంటున్న మా డిఎం గారు, మేము మా డిపిఆర్ఎం గారికి స్వాగతం. ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఒకరికి ఒకరు అన్నట్టు మేము మా ఆడవాళ్ళమైతే మా భర్తలు, మగవాళ్ళైతే వాళ్ళ భార్యలతో సతీ సమేతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని మేము జరుపుకుంటున్నాము. విజయవంతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!